రాళ్ళు కూడా వస్తాయి అన్నంలో. మార్నింగ్ టిఫిన్లో పురుగులే వస్తాయి మేడం. మన పప్పు ఏమో పప్పులో కూడా రాళ్ళే వస్తాయి మేడం. సాంబార్ వాటర్ వాటర్, పాలు కూడా వాటర్ వాటర్. లీటర్ 2-3 లీటర్లు, ఒక 5 లీటర్స్ అయినా సైడ్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా చాయ్ తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు టైంకి అస్సలు రారు. ప్రేయర్ బెల్ లోపు ప్రతి ఒక్క మేడంతో సహా ఉండాలి కదా మేడం. కానీ అసలు అస్సలు ఉండరు. 12 గంటలకు వస్తారు. 12 గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాకముందుకే పోతారు. వచ్చేది 12 గంటలకి, ఇంకా లెసన్ కూడా చెప్పనీకి రారు. స్టాఫ్ రూమ్ లోనే కూర్చొని తిని కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి 3 అయిందంటే వెళ్తారు. 4:30 దాకా కూడా అస్సలు ఉండరు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు అని మమ్మల్ని తిడతారు. బయాలజీ మేడం ఏమో క్యాస్ట్ గురించి మాట్లాడుతుంది. మీరు లంబడోళ్ళు, ఎస్టీఓలు, ఎస్సీ అని మాట్లాడుతుంది. మీరు స్మెల్ స్మెల్ వస్తుంది, వాటర్ చేయరా అని అంటది. స్నానం చేయరా అంటే మేము ఇచ్చింది ఒకటే ఒకటే డ్రెస్.
Physics teacher madam.
ఆ ఒక్క డ్రెస్ కూడా వారంలో ఒకసారి ఉతుకుతాం. సండే రోజు.
మీకు ఒకటే డ్రెస్ ఇచ్చిందా ఇప్పుడు?
August 14కి ఇచ్చిండ్రు సార్.
ప్లీజ్ అమ్మా.
దానికి స్టిచ్ చేస్తారా
స్టిచ్ చేసుకో నీకు.
మొన్న మొన్న ఆగస్టు 14కి ఇచ్చిండ్రు మేడం స్కూల్ యూనిఫామ్.
నువ్వు చెప్పురా బిడ్డ, నువ్వేం చెప్తున్నావు? నీ పేరేంటి?
I'm Nikhita.
Nikhita. Yeah, you tell me, Nikhita, now.
Sir, మాకు ఇక్కడ ఫిజిక్స్ టీచర్ లెసన్ చెప్తే ఫస్ట్ పేపర్ స్టార్ట్ చేస్తే ఈవెన్ 10th paper దగ్గర వెళ్ళి చెప్తారు. మేము ఆ పేపర్ ని వెతుక్కునే లోపే ఆ లెసన్ మొత్తం అయిపోతుంది. అసలు మాకేం అర్థమే కాదు. అసలు ఎక్కడ చెప్తున్నారో వెతుక్కోవడానికే ఇబ్బంది, సగం పీరియడ్ అయిపోతుంది. ఏం చేయాలి సార్ మేము?
టీచర్స్ లెవెల్ 12.
టీచర్స్
అసలు
చెప్పండి మేడం అని అడుగుతాం.
టీచర్.